ఈ రాత్రి సంఘ ప్రార్థన నిమిత్తమై మనం దేవుని వాక్యాన్ని ఆలోచన చేద్దాం. యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయం. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 13 నుండి 15 వచనాలు మార్చి మార్చి చదువుదాం. యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయం. దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని తెలుసుకొనున్నట్లు నేను ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను.
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా, ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నదియే.
మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనము ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. 15వ వచనం మళ్ళీ అందరం ఒకసారి చదువుకుందాము. మనమేమి అడిగినను ఆయన మన మనవి
మనవి ఆలకించునని
మనమెరిగిన ఎడల మనమాయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. చాలండి. చదువుకున్న లేఖనా భాగం చేరిరాగలిగిన మన హృదయాలకు ఈ రాత్రి సంఘ ప్రార్థన నిమిత్తమై ఈ స్వల్ప సందేశం చేరిరాగలిగిన మన హృదయాలకు హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వాళ్ళారా, మనం దేవుని యొక్క వాక్యాన్ని కొంత ధ్యానపూర్వకంగా ఆలోచన చేద్దాం. మనకు కలిగినవని ఎరుగుదుము అన్నాడు. మన ప్రార్థనకి ధైర్యం మన ప్రభువైన యేసుక్రీస్తు వారే. ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను అది ఆయన వలన మనకు కలుగుతుంది. ఎందుకంటే కలిగి ఉన్నదంతా ఆయనదే, ఆయన లేకుండా కలిగి ఉన్నదేదియు లేదు అన్నాడు. కాబట్టి అవన్నీ మనకు కలగాలంటే అవి కలిగించుకొనుట కొరకై మనము దేవుని చిత్తానుసారంగా విజ్ఞాపన చేస్తూ ఆయనను బట్టి ధైర్యంగా మన యాత్రా జీవితాన్ని కొనసాగించుకునేటువంటి వారంగా ఉండాలి. ముందు మాటగా దేవుని యొద్దకు రండి, ఆయన మీ యొద్దకు వచ్చును అన్నాడు. నేను నిజమైన ద్రాక్షావల్లిని అన్నాడు. ఆ ద్రాక్షావల్లికి తీగలమైన మనలను దేవుడు అంటుకడుతున్నాడు. కొన్ని అవిధేయమైన తీగలు ఇశ్రాయేలులో ఉంటే వాటిని విరిచేసి అన్యజనులమైన మనలను ఆ ద్రాక్షావల్లికి మనల్ని అంటుకడతా ఉన్నాడు. అంటు కట్టబడినప్పుడు ఆయనను మనం కలిగి ఉంటే, నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అన్నాడు. విశ్వాసులముగా, దేవుని బిడలముగా మనం దేవునితో అంటు కట్టబడి ఉండాలి, అతకబడి ఉండాలి. రెండవది, సంఘముతో అంటుకట్టబడి ఉండాలి. అంటే సంఘమే ఆయన శరీరం, ఆయనతో అంటుకట్టబడ్డవాడు సంఘముతో కూడా అంటుకట్టబడి ఉంటాడు. ఈ రోజులలో విశ్వాస సంఘ యాత్రా జీవితం ఎలా ఉండాలి అంటే ద్రాక్షావల్లితో అంటుకట్టబడిన తీగలా ఉండాలి. కానీ మనమేమో లోకానికి, పాపానికి అంటుకట్టబడుతున్న వారంగా ఉన్నాం. దేవుని దగ్గరికి, సంఘాని దగ్గరికి వచ్చినప్పుడు ఎలా ఉంటున్నామంటే తామరాకు మీద నీటి బొట్టులాగా ఉంటున్నాం. నీటి బొట్టు తామరాకు మీదనే ఉంటుంది, కానీ తామరాకుకు నీటి బొట్టుకు ఏమాత్రం కూడా సంబంధం ఉండదు. మనము లోకానికి తామరాకు నీటి బొట్టు మీద నీటి బొట్టులా ఉండాలి తప్ప దేవుని దగ్గరికి వచ్చినప్పుడు అలా ఉండకూడదు. కలసిపోయి ఉండాలి, ఆయనలో ఐక్యమైపోయి ఉండాలి. అప్పుడు మనం ఏది అడిగినా అది ఆయన మనకు అనుగ్రహించును, లేదా మనకు కలుగుతుంది అన్నాడు. ఇవన్నీ కలగడానికే ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి రక్షణ పొంది దేవుని పిల్లలమైన మనం ఎలాంటి వైఖరిని కలిగి ఉంటున్నాం?
సంఘ ప్రార్థన, స్త్రీల కూటం, రాత్రి ప్రార్థన, ఆరాధనలలో నిజముగా ఆయనతో అంటుకట్టబడి ఉంటున్నామా? అతికిపోయి ఉంటున్నామా? ఆయన సంఘమైన శరీరంతో కలిసిపోతున్నామా? అప్పుడు కలిగి ఉన్నవన్నీ మనవే, మనకు కలుగుతాయి కూడా. అందుకే యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అన్నాడు. ఆయనను కలిగి ఉన్నవారు ధన్యులు. ఆయన తన ప్రజలకు సమాధానమిచ్చి బలమిచ్చి ఆశీర్వదించును అన్నాడు. కాబట్టి మనల్ని మనమే పరీక్షించుకొని, నేను దేవునికి, దేవుని సంఘానికి అంటుకట్టబడిన స్థితిలో ఉన్నానా, లేక తామరాకు మీద నీటి బొట్టులాగా ఉన్నానా? లోకానికి పాపానికి అంటుకట్టబడుతూ దానితో కలిసిపోయి ఉంటున్నానా అని ఆలోచన చేసుకోవాలి. ఎప్పుడైతే నిజమైన పరిశీలనకు మనం వస్తామో అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తాడు. దైవ చిత్తానుసారంగా మనం ప్రార్థన చేస్తాం. అప్పుడు అవన్నీ కలుగుతాయి మనకు. మొట్టమొదట మేలు కలుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితులు కొంచెం దుఃఖకరంగా, బాధాకరంగా మనకు ఉండొచ్చు, కానీ మనం దేవుని ప్రేమిస్తున్న వారు, ఆయన చేత ప్రేమించబడి పిలువబడినటువంటి వారు, ఆయనను ప్రేమించే వారికి, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరిగిస్తున్నాను అన్నాడు. రోమాపత్రిక 8వ అధ్యాయము 28వ వచనం. దేవుని ప్రేమించు వారికి
అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి
అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి
మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరిగించుచున్నాను.
మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరిగించుచున్నాను అన్నాడు. కాబట్టి మనకి ఏం కలగాలి? మనం కూడా ఎప్పటికీ మేలు కలగాలని కోరుకుంటూ ఉంటాం. ఆయన చిత్తానుసారంగా మనం వేడుకుంటే ఆయన ఏవైతే మనం అడిగామో అవన్నీ కలిగి ఉన్నామని ఎరుగుదుము అన్నాడు.
దైవ చిత్తానుసారమైన విజ్ఞాపన ఎంత దీవెన మనకిస్తుంది. ఆయనను కలిగి ఉన్న వారందరూ ధన్యులు. ఒకవేళ ఇప్పుడు నీకు దుఃఖం ఉండొచ్చు, బాధ ఉండొచ్చు, అనారోగ్య పరిస్థితులు ఉండొచ్చు, అప్పులు ఉండొచ్చు, వేదన, మానసికమైన బాధను కలిగి ఉండవచ్చు. కానీ నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టి మేలు కలుగుటకే సమస్తమును సమకూర్చి జరిగిస్తున్నాను అన్నాడు. 15 రోజులు అమావాస్య వస్తుంది, 15 రోజులు పున్నమి కలిగి ఉంది. అప్పుడు ఒక నెల సంపూర్ణమవుతుంది. నాకు అమావాస్య వద్దు, పున్నమే 30 రోజులు ఉండాలంటే అది నియమింపబడలేదు. చీకటి గల గాఢాంధకార లోయల్లో సంచరించినప్పుడే పచ్చిక గల స్థలాలలో ఉన్న విలువ, శాంతికరమైన జలముల దగ్గర ఉన్న విలువ సంపూర్ణంగా మనం గ్రహించగలుగుతాం. కాబట్టి దేవుడు ఎన్నడూ మన చెయ్యి విడవడు, మనల్ని మరవడు, మనల్ని ఎడబాయడు. కలుగుతున్న శ్రమలను బట్టి మనం ఎప్పుడూ నిరాశపడద్దు, కృంగిపోవద్దు. ఒకవేళ మనకు బాధ, నిరాశలోకి వెళ్ళే పరిస్థితులు ఎదురైనా దేవునిని బట్టి ధైర్యంగా విజ్ఞాపన చేస్తూ మేలు కలుగుతుందని నిరీక్షణ గలవారమై ఉండాలి. యోసేపు జీవితాన్ని మనం పరిశీలించినప్పుడు తండ్రికి దూరమయ్యాడు, తల్లి చనిపోయింది. పోనీ అన్నదమ్ముల దగ్గర నన్ను సంతోషంగా ఉంటున్నాడు అనుకుంటే నిష్కల్మైన మనసుతో, కపటము లేని మనసుతో వచ్చిన వాగ్దానాలు, దర్శనాలను వారికి పంచుకుంటున్నప్పుడు అన్నదమ్ములలో అసూయ మొదలైంది. వారు పగబట్టారు, మరింత పగబట్టారు. ఇంకా ఏం చేశారంటే అతన్ని ఒక నీళ్లు లేని గుంటలో వేశారు. అతన్ని చంపుదామన్న ఆలోచన కూడా చేశారు. కానీ వారి పెద్దన్న తర్వాత యూదా కొంత వాళ్ళతో మాట్లాడినప్పుడు అతన్ని అమ్మేశారు. ఆ డబ్బు తెచ్చారు, తండ్రికి నీ కుమారుడు చనిపోయాడని చెప్పారు. యోసేపు అక్కడి నుండి బానిసల అంగడిలో నిలువబెట్టబడ్డాడు. మరి అక్కడ మనకు తెలుసు, పోతీఫర్ అని అతను ఆయనను కొనుక్కున్నాడు. అతని ఇంట్లో బానిసగా ఉన్నాడు. చేయని తప్పుకు చెరసాలలో 2 సంవత్సరాలు కాలం గడిపాడు. ఇవన్నీ చూస్తూ ఉంటే యోసేపుకు మేలు కలుగుతుందన్న ఆధారం ఎక్కడ కనబడతా ఉంది? కానీ యోసేపు దేవునిని కలిగి ఉన్నాడు.
ఇన్ని చీకటి గల పరిస్థితుల్లో కూడా దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. భవిష్యత్ సంకల్పం నెరవేర్చడానికి మేలుకే దేవుడు ఉద్దేశించెను అన్నాడు. ఆదికాండం 50వ అధ్యాయం, మనం అన్ని వచనాలు చదువుకుంటే సమయం సరిపోదు, ఒక్క మాట మాత్రం చదువుదాం. 19, 20 వచనాలు. యోసేపు, భయపడకుడి,
భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా?
దేవుని స్థానమందున్నానా,
మీరు నాకు కీడు చేయని ఉద్దేశించితిరి గాని
మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని
నేటి దినమున జరుగుచున్నట్లు,
ఆ నేటి దినాన జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించునట్లు
అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించు.
అది మేలుకే దేవుడు ఉద్దేశించెను అన్నాడా.
కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను.
కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాటలాడెను అన్నాడు.
వారిని ఆదరించి మాట్లాడారు.
ఎంత ధన్యత! యోసేపులో ఎన్ని సుగుణాలు ఈ పరిస్థితుల గుండా ఆయన వెళ్ళినప్పుడు ఆయనకు అలవర్చబడ్డాయి. ఓర్పు, క్షమాపణ గుణం, కీడును సహించుకునే తత్వం, ఇంకా ప్రేమ, ఇతరులకు ఎంత ఆదరణ అవసరమో అంత ఆదరణ ఇవ్వడానికి దేవుడు యోసేపును సిద్ధపరిచాడు. ఒకవేళ కలుగుతున్న పరిస్థితులు మనల్ని అందుకొరకే సిద్ధపరుస్తున్నాడేమో. అనేకులు బ్రతుకున్నట్లు. కేవలం కరువులో ఇశ్రాయేలీలు మాత్రమే కాదు, అన్యజనులకు కూడా ఐగుప్తుల ఆహారం దొరికింది. అక్కడ నుండి వారు సజీవంగా ఉండగలిగారు. కాబట్టి దేవుడు ఉద్దేశించినదేది నిష్ఫలం కాదు, మేలు కలుగుటకే ఉద్దేశించాడు. కాబట్టి ప్రస్తుత పరిస్థితిని దృష్టించొద్దు, ఆయనను బట్టి ధైర్యంగా ఆయనకు అంటుకట్టబడి ఆయన చిత్తానుసారంగా విజ్ఞాపన చేయాలి. అప్పుడు కలుగుతాయి అన్నీ. మొట్టమొదట మేలు కలుగుతుంది. పరిస్థితులను మార్చగల దేవుడు మనకున్నాడు కాబట్టి మేలు కలుగుతుంది. రెండవదిగా ఏం కలుగుతుంది అంటే నిరీక్షణ కలుగుతుంది. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయము 11వ వచనం.
ఉద్దేశించిన సంగతులను
నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను ఎరుగుదును.
రాబో కాలమందు
రాబోవు కాలమందు
మీకు నిరీక్షణ కలుగునట్లుగా
మీకు నిరీక్షణ కలుగునట్లు
అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని
అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు.
హానికరమైనవి కావు.
దేవుడు తన పిల్లలకి ఎప్పుడు కూడా, పిల్లల పట్ల ఎప్పుడు కూడా హానికరమైన ఉద్దేశాలు కలిగి ఉండడు. నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశాలే అన్నాడు. బబులోనుకు చెరగా వెళ్ళడం, మరి అక్కడ బాధను అనుభవించడం, పరాయి రాజుల పాలనలో మ్రగ్గడం, ఇవన్నీ వారికి శిక్ష అని తోచినప్పటికీ అంతర్గతంగా వారికి దేవుడు శిక్షణనిస్తూ నేర్పిస్తూ వచ్చాడు. ఒక రకంగా శిక్షే, కానీ శిక్షలో కూడా వారికి శిక్షణ చేస్తూ ఏ స్థితిలో మలుచుకోవాలో దేవుడు వారిని ఆ స్థితిలో మలుచుకున్నాడు. వారికి నిరీక్షణ కలుగునట్లు చేశాడు. ఒక దైవజనుడు ఏమన్నాడంటే, దేవుడు మన ఎడల ఎక్కువ దయ చూపించాలని అనుకున్నప్పుడు ఆ వ్యక్తికి ప్రార్థన చేయడం మొదట అలవాటు చేస్తాడంట. ఆ తర్వాత అన్నాడు, మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురేని, నేను మీ మనవి.
నేను మీ మనవి
ఇంకా చెప్పాడు. 29:7 వచనం కూడా చదవండి.
నేను మిమ్మును
నేను మిమ్మును చెరగొనపోయిన పట్టణము యొక్క క్షేమము కొరకు
దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి.
దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి.
దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగును.
ఆ పట్టణ క్షేమమే మీ క్షేమమునకు కారణము. సకల సమృద్ధి కలిగిన ఇశ్రాయేలీలకు దేవుని సన్నిధిలో నైవేద్యం, ఆరాధన, ప్రార్థనలనన్నీ కూడా తగ్గిపోయాయి. వారు లోకానికి ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా అంటుకట్టబడ్డట్టుగా మరి దేవుని మందిరంలో ఇష్టం వచ్చినట్టుగా వారు ప్రవర్తిస్తూ వచ్చారు. అందుకే దేవుడు వారిని సహించి సహించి యూదావారిని చెరగా అప్పగించాడు. అక్కడ వారు ఈ శిక్షణాన్ని నేర్చుకుంటూ వచ్చారు. వారికి నిరీక్షణ కలిగింది. తప్పక నేను మిమ్మందరినీ తిరిగి సమకూరుస్తున్నా అన్నాడు. యూదులు క్రమముగా మరలా యెరూషలేముకు వచ్చారు.
వైభవముగా ఆయన నామాన్ని మహిమపరచినట్లు మందిర నిర్మాణం, అలాగే క్రమమైన సేవను కలిగి ఉన్నారు. అటు హానికరమైన ఉద్దేశాలు ఎప్పుడూ దేవుడు కలిగి ఉండడు. మొదట మనకు మేలు కలుగునట్లు మనల్ని నడిపిస్తాడు. రెండోది నిరీక్షణ కలుగునట్లుగా ఆయన మనల్ని నడిపిస్తాడు. కాబట్టి జీవితకాల పరిస్థితుల గురించి ఎప్పుడూ కూడా మనం నిరాశపడొద్దు, కృంగుదలలోకి వెళ్ళొద్దు. ఆయనను బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. ఆయన చిత్తానుసారంగా ఆ పట్టణ క్షేమం కొరకు విజ్ఞాపన చేస్తూ ఉండాలి. మూడవదిగా మనకి ఏం కలగాలని దేవుడు ఈ సిచ్యువేషన్, ఈ పరిస్థితుల గుండా నడిపిస్తున్నాడు. గలతీ పత్రిక 3వ అధ్యాయము 13, 14 వచనాలు.
ఆత్మను గూర్చిన వాగ్దానము
ఆత్మను గూర్చిన వాగ్దానము
విశ్వాసము వలన మనకు లభించినట్టు
విశ్వాసము వలన మనకు లభించునట్లు
అబ్రహాము పొందిన
అబ్రహాము పొందిన
ఆ విశ్వాసము ఆశీర్వాదం
ఆశీర్వాదం.
ఆశీర్వచనం
క్రీస్తు యేసు ద్వారా
క్రీస్తు యేసు ద్వారా
అన్యజనులకు కలుగుటకే
అన్యజనులకు కూడా కలుగునట్లు
మన కోసము క్రీస్తు మన కోసము శాపమై
క్రీస్తు మన కోసము శాపమై
మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించు.
ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను అన్నాడు. మనకేం కలగాలని దేవుడు కోరుతున్నాడంటే అబ్రహామునకు కలిగిన ఆశీర్వచనం. అది అబ్రహాముకు మాత్రమే కాదు, అబ్రహాము ద్వారా అబ్రహాము లాంటి విశ్వాసాన్ని చేపట్టిన వారికి, వారు అన్యులైనప్పటికీ కూడా ఈ ఆశీర్వచనము కలుగునట్లుగా ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకు శాపమై ధర్మశాస్త్రము యొక్క శాపము నుంచి మనలను విడిపించెను అన్నాడు. యేసు ఎందుకు సిలువలో తన ప్రాణాన్ని పెట్టి రక్తాన్ని కార్చి చనిపోయి తిరిగి లేచాడు? అబ్రహాము పొందిన ఆశీర్వచనం మనందరికీ కలుగునట్లుగా ఆయన ఆ కార్యం చేశాడు. మేలు కలుగునట్లుగా, నిరీక్షణ కలుగునట్లుగా, ఆశీర్వచనము కలుగునట్లుగా యేసు ప్రభు వారు మనల్ని ప్రేమించి ప్రాణం పెట్టాడు. ఆదికాండం 24వ అధ్యాయం మొదటి వచనంలో అబ్రహాము భౌతికంగా, మానసికంగా, ఆత్మీయంగా అన్ని విషయాలలో ఆశీర్వదింపబడ్డాడు.
అబ్రహాము బహుకాలము వృద్ధుడై ఉండెను.
అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను.
అన్ని విషయములలోనూ
అన్ని విషయములలోనూ
యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను.
యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను అన్నాడు. మనం ఇలాంటివి కలగాలని ఎదురు చూస్తున్నామా? ఆశీర్వచనము కలగాలి. అబ్రహాముకు కలిగిన ఆశీర్వచనం. మరి క్రీస్తు ముందే అన్నీ సిద్ధపరిచాడు కాబట్టి అబ్రహాములాగా మనం లోబడితే చాలు, ఈ ఆశీర్వచనం అంతా మనకు కలుగుతుంది. అబ్రహాము దేవునికి లోబడ్డాడు. అబ్రహాము విశ్వాస వీరుడు అని విశ్వాస వీరుల పట్టీలో అతని పేరును మనం చూస్తున్నాం. అంతేకాదు, అబ్రహాము వెనుక తీయకుండా ఆయన కొరకు సమర్పణ కలిగినవాడు. అంతేకాదు, అబ్రహాము గొప్ప ప్రార్థనాపరుడు. ఎక్కడికి వెళ్ళినా బలిపీఠాన్ని కట్టి అక్కడ యెహోవాకు ప్రార్థన చేయుచుండెను అన్నాడు. ఇన్ని సద్గుణాలు అబ్రహాములో ఉన్నాయి కాబట్టే ఇహపరముల ఆశీర్వచనాలన్నీ అబ్రహాము సొంతమయ్యాయి. ఆయన సంతానాన్ని ఇసుకరేణువుల వలె, ఆకాశ నక్షత్రాల వలె దేవుడు చేశాడు. అబ్రహాము పేరు భూమి మీద శాశ్వతంగా దేవుడు స్థిరపరిచాడు. ఎంత ధన్యత! మరి ఆయన ద్వారా మనకిట్టి ఆధిక్యతను ప్రభువైన యేసుక్రీస్తులో కలుగుతూ ఉంది. మనం కూడా లోబడితే, మనం కూడా విశ్వాసముతో ఉంటే, మనల్ని కూడా ప్రభు కోరిన సమర్పణ ఆయనకిస్తూ మన ప్రార్థనా జీవితాన్ని నిలకడగా స్థిరపరచుకుంటే తప్పక అబ్రహాము కలిగిన ఆశీర్వచనం మనకు కలుగుతుంది. ఎందుకు కలుగుతుందంటే మన గొప్పతనం, మన సామర్థ్యతే కాదు, వాటిని బట్టే కాదు. ఎందుకంటే క్రీస్తు ముందుగానే ఈ ఆశీర్వచనాన్ని మన కొరకు సిద్ధపరిచాడు. పాపశాపాలతో పతనమైన మనకు ఆయన ప్రాణం పెట్టి నరకము నుంచి విమోచించి మన కొరకు ఆయన ప్రాణ సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన చేసిన ఈ త్యాగము ద్వారా పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనం పొందుతున్నాం. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము 2వ వచనం. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము 2వ వచనం.
మన తండ్రి అయిన దేవుని నుండి
మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క తండ్రియగు
మీకు కృపయు సమాధానము కలుగును.
3వ వచనం చదవండి.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క
తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక.
స్తుతింపబడును. ఆయన క్రీస్తునందు
ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో
పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదము
ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకు అనుగ్రహించెను అన్నాడు.
మనకు అనుగ్రహించెను.
కాబట్టి దేవుడు మనల్ని ఎంత గొప్ప పిలుపుతో పిలిచాడో మనం గ్రహించాలి. దేవుడు పిలిచాడు, అబ్రహాము లోబడ్డాడు. దేవుడు పిలిచాడు, లార్న్ గారు లోబడ్డాడు. దేవుడు పిలిచాడు, భక్తసింగ్ గారు లోబడ్డాడు, సమర్పించుకున్నాడు. ఆయన పిలుపు, ఈయన సమర్పణ ఎంత ఫలభరితమైపోయింది. అనేక ఆత్మలను సంపాదించాడు. పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని అనుభవిస్తాం. ఈనాడు మనం కూడా అలాంటి అపేక్ష కలిగి ఉందాం. కలిగి ఉన్నవన్నీ ఆయనవే. ఇవి కలగాలని మనం విజ్ఞాపన చేయాలి. ఇవన్నీ ఆయన మనకి ఇవ్వాలని ఇష్టపడుతూ ఉన్నాడు. మనం భూ సంబంధమైన అడగొచ్చు, తప్పులేదు. కానీ అన్నిటికంటే ప్రాముఖ్యమైనవి ఇవి. మేలు కలుగునట్లు, నిరీక్షణ కలుగునట్లు, ఆశీర్వచనము కలుగునట్లు. అందుకే ప్రార్థనా జీవితాలు నిలకడగా స్థిరంగా ఉండాలి, బలంగా ఉండాలి. అప్పుడప్పుడు వచ్చే స్థితి మనకెంతో విచారకరమే. అది యేసుకు ద్రాక్షావల్లికి అంటుకట్టబడిన తీగలాగా ఎప్పుడైతే మనం ఉంటామో ధన్యులమవుతాం. ఈ దీవెనలన్నీ మనకు ప్రాప్తిస్తాయి. ఆయననే మనం కలిగి ఉంటాం కాబట్టి కలిగి ఉన్నవన్నీ మనకు అవుతాయి. కాబట్టి ఇవన్నీ కలుగునట్లుగా దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకొని ఆయన చిత్తానుసారంగా మనం విజ్ఞాపన చేద్దాం. ఈ తలంపులను దేవుడు దీవించునుగాక. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. మనం ప్రార్థనలోకి వెళదాం.